Vizianagaram జిల్లా Gurla మండలంలో పరిశ్రమలకు పెట్టుబడి పెడుతున్న విషయమై రైతులకు ఇంటిమేషన్ లేకుండా ఆరు గ్రామాల భూములు సుమారు వెయ్యి రెండు వందల ఎకరాలు రైతుల దగ్గర నుండి బలవంతంగా ప్రయత్నం చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వంకు వ్యతిరేకంగా ఈరోజు విజయనగరం పట్టణంలో కలెక్టరేట్ వద్ద రైతులు అందరూ కలిసి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన పార్టీ చీపురుపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ విసినిగిరి శ్రీనివాసరావు మాట్లాడుతూ, గుడ్లలో రైతులందరూ తరతరాల నుండి అక్కడే నివసిస్తూ వస్తున్నామని, రైతులకు వ్యవసాయం తప్ప మరి ఎటువంటి పని చేయడం తెలియదని, లిపి రైతులందరూ పాడి పరిశ్రమల మీద ఆధారపడి బ్రతుకుతున్నారు అని అన్నారు. కూటమి ప్రభుత్వం రైతులకు ఉద్యోగాలు కల్పిస్తామని మాయమాటలు చెప్పి రైతుల వద్ద నుండి భూములు లాక్కునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని, అలాగే రైతులకు ఉద్యోగాలు కల్పిస్తానన్న మాట అవాస్తవమని, లింక్స్ రైతు ఉద్యోగం చేయడానికి ఎలా అర్హులు కాగలుగుతారని ప్రశ్నించారు. రైతు ఉద్యోగం చేయడానికి సంబంధించిన అర్హతలు ఏ ఒక్క రైతుకు కూడా లేవని అన్నారు. పరిశ్రమల పెట్టుబడి పెట్టడం వలన రైతులు రోడ్డుపాలు కావాల్సి వస్తుందని అన్నారు.
నమస్కారం. ఈరోజు కలెక్టర్ ఆఫీస్ కాడికి స్టీల్ ప్లాంట్ ఏదైతే ఎంఏఓ ఇచ్చారో సరైన సమగ్ర తెలియకుండా, ప్రజల అభిప్రాయాలు తీసుకోకుండా, రైతులు కూడా అడగకుండా వీళ్ళు ఎంఏఓలు ఇవ్వడం చాలా తప్పు. దీనికైతే ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి దీన్ని కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వం ఉన్నా సరే జనసేన పార్టీ అదే పవన్ కళ్యాణ్ మట్టుగా అన్యాయం జరిగితే ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నిలబడమని చెప్పారు. అందుకోసం ఈ రైతులు ఏదైతే నన్ను ఇన్వైట్ చేశారో నేను అందుకే రావడం జరిగింది. ప్రజలకి ఎక్కడ నష్టం జరిగినా జనసేన పార్టీ అయితే ఒప్పుకోదు. మీ అండ మేము ఉంటాం. పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా రైతుల అండ ఉండి రైతు కోసం ఈరోజు మనం పనిచేయాలని చెప్పారు మాకు కూడా. ఎందుకంటే అన్నం పెట్టే రైతు ఈ రోజు ఎవరికైనా సెలవు ఉంటుంది, కానీ రైతుకైతే ఎప్పుడు సెలవు ఉండదు. మన కోసం కష్టపడి పండించి ప్రజల కోసం కష్టపడుతున్న రైతు నష్టం వచ్చినా ఎంత నష్టం వచ్చినా పని చేసింది రైతు. ఎవరైనా వ్యాపారాలు చేస్తే నష్టం వస్తే వ్యాపారాలు మూసేస్తారు, కానీ రైతు మూయడం కాదు. ఎంత నష్టం వచ్చినా కష్టం వచ్చినా వర్షమైనా ఎండైనా మనకి రైతు పండించి మనకి ఇస్తేనే ఈరోజు మనం బతుకుతాను. ఆ రైతుకి అన్యాయం జరగకూడదని ఈరోజు మేము రావడం జరిగింది. అలాగే కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఇస్తాము. దీని మీద సరైన సమగ్ర జరిపించి ప్రజల అభిప్రాయాలు తీసుకొని ప్రజలకి అందరికి ఇష్టపడితేనే ఇలాంటి ఇండస్ట్రీలు రావాలి తప్ప ఎన్నో మూతపడిపోతున్నాయి. మా గరివిల్లో కూడా ఇండస్ట్రీలు మూతపడిపోయి అలాంటిది ఎక్కడైనా గవర్నమెంట్ ప్లేస్ ఉంటే అక్కడ ఇవ్వాలి తప్ప పంట పండే భూమి ఇవ్వకూడదు అనేసి ఈ సందర్భంగా చెప్తాను.
రైతులకు ఇంటిమేషన్ లేకుండా ఆరు గ్రామాల తాలూకా భూములు సుమారు పన్నెండు వందల చిల్లర ఎకరం మా నుంచి బలవంతంగా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కనీసం రెవెన్యూ వాళ్ళు కూడా మాకు ఇంటిమేట్ చేయలేదు.
మేము ఇంచుమించు వందల సంవత్సరాల కొద్దీ మా తాతల తండ్రుల కాడి నుంచి మేము ఆ గ్రామాల్లోనే బతుకుతున్నాము. మాకు వ్యవసాయం తప్పించి రెండో చేత కాదండి. రైతులందరూ పాడి పరిశ్రమల మీద ఆధారపడి బతుకుతున్నారు. గొర్రెలు, మేకలు, ఆవులు అన్నీ చాలా అన్ని విలేజ్లోనే వాటి మీద ఆధారపడి బతుకుతున్నారు. ఈ రైతులందరికీ వ్యవసాయం తప్పించి రెండో పని చేత కాదండి. ఇందులో చదువు ఉద్యోగాలు ఇస్తామంటున్నారు, కానీ ఆ ఉద్యోగాలకు అర్హతలు మాకు ఎవరికి ఉండవు. ఏదో లేబర్ ఉద్యోగాలు ఏడు వందల యాభై ఉద్యోగాలు అంటున్నారు. అందులో ఇంచుమించు నాలుగు వందల యాభై ఐదు వందలు టెక్నీషియన్సే ఉంటారు. ఆ లేబర్కి రెండు వందలు మూడు వందలకి మా ఏడు గ్రామాలకి వీళ్ళు ఎక్కడ చదువుతారు, ఎవరికి ఉద్యోగిస్తారు మాకు తెలియడం లేదు. ఈ పరిశ్రమ వచ్చి ఈ పరిశ్రమ టాక్ బయటకు వచ్చిన దగ్గర నుంచి అందరూ కంటి మీద నిద్ర లేకుండా నానా ఇబ్బందులు పడుతున్నారు. అందరూ ఏటవుతుందో ఏటని ఆందోళన చెందుతున్నారు, చిన్న పెద్ద అందరూ కలిపి. మాకు ఇంచుమించు ఒక రెండు వందల మూడు వందల సంవత్సరాల నుంచి అదే గ్రామాల్లో కనిపెట్టుకుని ఉన్నారు మా తాతల తండ్రుల దగ్గర నుంచి. ఈ తోటపల్లి నీరు వచ్చిన దగ్గర నుంచి మాకు కొంచెం భూగర్భ జలాలు పెరిగి బోర్లు అయ్యి తీసుకుని సస్యశ్యామలంగా రెండు పంటలు పండించుకుంటున్నాము. ఇప్పుడు అలాంటి పంటల్ని అలాంటి పంటలు పండే భూముల్ని ఏదో కంపెనీలకి ఇచ్చేసి అక్కడ ఏదో ఈ పొల్యూషన్ క్రియేట్ చేసి మా ఆరోగ్యాలు కూడా దెబ్బతీయడానికి చూస్తున్నారు. ఇవి ఆ ఎక్కడో పశ్చిమ బెంగాల్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టవలసిన పని ఏంటి ఉంది? ఆ రాష్ట్రంలో గవర్నమెంట్ ఆ ఫ్యాక్టరీని బ్యాన్ చేసింది. అలాంటి బ్యాన్ చేసిన కంపెనీని ఇక్కడ తీసుకొచ్చి మా ప్రజల ప్రాణాలు ముప్పు తెచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇది కానీ ఇది కొంచెం ఆలోచించి గవర్నమెంట్ ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాను.
ముఖ్యంగా ప్రజా హక్కులను కాపాడవలసిన ఇదే ప్రజాప్రతినిధులు కానీ వీళ్ళు ప్రజా హక్కుల్ని కాలరాసి వీళ్ళు ప్రజలకి ఏమీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ప్రజా చట్టాలని వ్యతిరేకిస్తూ ప్రజలకు రావాల్సిన ఏంటైతే మెయిన్ ఉన్నాయో ఆ హక్కులన్నింటినీ కూడా పబ్లిక్ హీరింగ్ కానీ పబ్లిక్ పెట్టవలసిన సమస్యలు ఏవైతే ఉన్నాయో పబ్లిక్ తెలియజేయకుండా జీవోని రిలీజ్ చేయడం అనేది అతి దారుణం. సో ఇదే చట్టాలు ఎవరైతే ప్రజలకి తయారు చేసి ఇస్తున్నారో వాళ్ళే దీన్ని కాలరాసి ప్రజలకి ఏం మెసేజ్ ఇస్తున్నారు అనేది ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ చట్టం ద్వారా ఏదైతే రెండు వేల పదమూడు వచ్చిన చట్టం ద్వారా అక్కడ మూడు పంటలు పండే ఏవైతే భూములు ఉన్నాయో దానికి ఎటువంటి ప్రజా ఆమోదం లేకుండా టచ్ చేయడానికి వన్ పర్సెంట్ కూడా టచ్ చేయడానికి ఎటువంటి ఇది లేదు. సో దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని దీన్ని ఎంత తొందరగా అయితే పై లెవెల్ వరకు తీసుకెళ్ళి దీన్ని ఆఫ్ చేసి దీన్ని ప్రజ ఇక్కడ ఉన్న ప్రజలందరికీ మంచి ఏంటది ఇదే ఇదే ప్రజలకి మంచి ఇది చేస్తారనేసి మేలు చేస్తారనేసి ఈ దీని ముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటాం.